హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? టైం అయితే ఇప్పుడు అర్ధరాత్రి 2:43 అవుతుంది. ఇప్పటి వరకు నిద్రపోలేదు, నిద్ర రావడం లేదు. ఎప్పుడు నిద్ర వస్తుందో ఎప్పుడు నిద్ర రావడం లేదో అస్సలు అర్థం కావడం లేదు. సరే ఇంకా బైక్ తీసుకుని పోయి బండి ఓనర్కి ఇచ్చేస్తే వెళ్ళి మనమైతే ఆటో తీసుకుందాం. సరే బయలుదేరదామా?
మొన్న ఒక వీడియోలో బైక్ మైలేజ్ రావడం లేదు అని చెప్పాను కదా. ఎందుకు అంటే బంగారు లాంటి బండి బాగుంది, మా చెల్లి బామర్ది ఊరికి తీసుకొని పోతున్నారు. సరే మా అమ్మ కూడా వెళ్ళింది. ఇప్పుడు మీరు గమనించుకోవచ్చు, ఇక్కడ మీకు టైర్ కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే ఈ పార్ట్ ఉంది చూసిన బ్యాక్ సైడ్, ఇదంతా సైడ్కి వచ్చేస్తుంది. వీళ్ళు ఏదో మధ్యాహ్నం అప్పుడు మీల్స్కు ఆగితే ఒక బైక్ కూడా వచ్చి గుద్దేశాడంట. దీనివల్ల ఈ పార్ట్ ఉంది చూసినావా, ఇది మొత్తం సైడ్కి వచ్చేసింది. ఈ లైటు విరిగిపోయింది. ఈ పార్ట్ మొత్తం సైడ్కి వచ్చేసింది. ఈ పార్ట్ మొత్తం సైడ్కి వచ్చేసింది. చక్రం అస్సలు తిరగలేదు. వాళ్ళైతే అప్పుడు గమనించుకోలేదు, గమనించుకోకుండా వచ్చేసారు. ఇప్పుడు ఈ పార్ట్ ఏదైతే బెండ్ అయ్యిండదో ఏంటో తెలియదు. దీన్ని షెడ్డుకు తీసుకుని పోతే ఎంత అవుతుందో తెలియదు. మొదట్లో నాకు కూడా తెలియలేదు కాబట్టి నేను పెద్దగా గమనించుకోలేదు. ఆ టైంలో వాడు బామర్ది అయితే చెప్పాడంట, గుద్దునోడిని గొడవకు పోతా అంటే మా అమ్మ వద్దు వద్దు అని ఆపిందంట. మా అమ్మ వద్దు వద్దు అని ఆపిన దెబ్బకి ఇప్పుడు 5,000 బొక్క పడుతుంది. నాకు తెలిసి 5,000 నేను ఎక్స్పెక్ట్ చేస్తాను ఇవంతా చేయడానికి. చూద్దాం ఏం జరుగుతుందో. సరే ఇప్పుడు మనం సరదాగా రోడ్డు పైకి వెళ్దాం.
ఇప్పుడు టైము 3:16. ఎందుకో అప్పుడప్పుడు ఇలాంటి సమస్య, అస్సలు నైట్ నిద్ర రాలేదు. ఎంత ట్రై చేసినా నైట్ నిద్ర రాలేదు. ఎందుకు నిద్ర రాదు ఏంటి అనే విషయాలు నాకు కూడా తెలియదు. గ్లాస్ అంతా చండాలంగా ఉంది కాబట్టి ఇలా ఉంది గ్లాసు చూడడానికి. వెళ్ళి ముందుకు వెళ్ళి ఎక్కడైనా టీ షాప్ కాడ ఆగి గ్లాస్ కడగాలి, లేకుంటే కష్టం. ఇలా అయితే మనం వీడియోస్ ఏమీ తీయలేము, ఏమీ మాట్లాడుకోలేము.
టైం ఇప్పుడు 5:30. ఇప్పటి వరకు ఏ బాడుగులు లేకుండా బాధపడేటువంటి పరిస్థితి లేదు. ఫిక్స్ ఒక నెల రోజులు చూస్తాను, నెల తర్వాత ఖచ్చితంగా వేరేదైనా ప్లాన్ చేసుకోవాల్సింది. దీంతో మళ్ళీ మళ్ళీ ఏగేంత ఓపిక లేదు. ఒకవేళ ఈ నెలలో దేవుని దయ వల్ల ఏదైనా ఎలక్ట్రిక్ ఆటో వస్తే, మన సొంత ఆటోగా ఉంటే తోలుతాను, లేకుంటే ఈ నెలలో ఏదైనా డబ్బులు సంపాదించి ఒక 4,000 పెట్టి బైక్ రెడీ చేసుకుంటే ప్రశాంతంగా హ్యాపీగా బైక్ తోలుకోవచ్చు. ఇలా అయితే కష్టం అబ్బా. రాత్రంతా నిద్రపోలేదు. టైం ఇప్పుడు 5:30 అవుతుంది. నేను వచ్చిందనా 3 గంటలకు వచ్చాను. ఫైనల్గా 2.5 గంట వెయిట్ చేస్తే కానీ ఒక్క బాడుగ లేదు.
ఇది ఈ రోజుకి నాలుగోటి, అంటే 3 గంటలకు వచ్చాను నేను. 3 గంటల నుంచి ఇప్పుడు 6:38 అవుతుంది, అంటే 3.5 గంటలో నాలుగోటి. శక్తి ఉండి, సామర్థ్యం ఉండి ఓడిపోవడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతాను. గడిచినటువంటి 12-13 సంవత్సరాలుగా ఆటో ఫీల్డ్లో ఏ రోజు ఆలోచించినటువంటి, ఏ రోజు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోకుండా ఉన్నటువంటి నేను ఇప్పుడు సరికొత్త నిర్ణయం, సరికొత్త ధైర్యంతో ముందడుగు వేయాల్సిన పరిస్థితి అయితే ఒకటి ముందుకొచ్చింది. ఎప్పుడు వేస్తాను ముందడుగు, ఏం చేస్తాను అన్నది నాకు తెలియదు. మీలో చాలామంది అనుకోవచ్చు నేను సోంబేరిగా ఉన్నాను అని చెప్పి. కానీ నాకు తెలుసు, నా మనసాక్షి తెలుసు నేను ఎంత టైం పెడుతున్నాను అని చెప్పి. రోజుకు 18 గంటలు రోడ్డు పైన ఉన్నా ఇక్కడ ఎందుకు జరగడం లేదు అంటే ఇది చిన్న సిటీ. ఈ తిరుపతిలో సమస్య ఏంటి? తిరుపతి చుట్టుపక్కల పీలేరు, రాజంపేట, నగిరి, చిత్తూరు, ఆఖరికి తిరుపతికి 100-150 కిలోమీటర్ల దూరంలో ఉండేవాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బతకడం వల్ల ఈ సమస్య ఉంది. కాబట్టి అర్థమైంది, సరికొత్త నిర్ణయం చేయాలి. చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి సమయం అయితే బాగా దగ్గర పడిందని నాకు అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో నెల లోపల ఒక గట్టి నిర్ణయాన్ని చూస్తారు. ఆ గట్టి నిర్ణయం ఎలా ఉంటుంది, గెలిపిస్తుందా ఓడిస్తుందా అన్నదైతే తెలియదు. ఖచ్చితంగా ఒకవేళ ఈ వీడియో మా అమ్మ చూస్తే ఏమనుకుంటుందో తెలియదు. ఒకవేళ అదే జరిగితే ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా పనిచేయవు. ఏ నెంబర్ చూద్దాం ఏం జరుగుతుందో. నాకు మొన్న ఒక ఫ్రెండ్ మెసేజ్ పెట్టాడు, యూట్యూబ్ చూసేటువంటి వాళ్ళు, బ్రదర్ నువ్వేమనుకుంటున్నావో అది చెయ్యి, కానీ పట్టుదలతో చెయ్యి అని చెప్పి మెసేజ్ పెట్టాడు. కాబట్టి ఈసారి చేసేటువంటి పట్టుదల పని ఖచ్చితంగా జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుందని ఆశిస్తున్నాను. మా నాన్న చాలాసార్లు చెప్పాడు, రే నాయనా నీకు ఇనుము అచ్చి రాదు, కాబట్టి ఇనుము వ్యాపారం నువ్వు చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నష్టపోతావని చెప్పి ఆయన్ను ఎదిరించి ఈ ఫీల్డ్లోకి వచ్చా. కానీ ఆయన చెప్పినట్టే జరుగుతుంది అనేటువంటి బాధ ఇప్పటి వరకు మీకు చెప్పలేదు, కనీసం మా అమ్మకు కూడా చెప్పలేదు. ఈ ఫీల్డ్ నీకు వచ్చి రాదు, ఇది వద్దు అని మా నాన్న లెక్కలే అన్నిసార్లు చెప్పాడు, వినకుండా వచ్చాను. కానీ ఈసారి ఏం జరుగుతుంది అన్నది మాత్రం తెలియదు.
ఒక రూపాయి సంపాదన లేకుండా రాత్రంతా మేల్కోండి వేస్ట్ అయిపోయి తెల్లవారి 10 గంటలకు వచ్చి పడుకున్నా.
ఇప్పుడు టైం వచ్చిందన 2:24 అవుతుంది. ఒంటి గంటకు 1:10కో 1:10కో నిద్రలేసి ఇప్పుడు రోడ్డుపైకి వెళ్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుంది అన్నది. కొన్ని ఆలోచనలు ఉన్నాయి, త్వరలో చెప్తా. ఒక్క విషయం మీరు గమనించుకోవాలి, ఏ రోజన్నా ఒక విషయం చెప్పలేదనుకుంటే 10 రోజుల తర్వాత కానీ 20 రోజుల తర్వాత కానీ అదే విషయాన్ని మీకు చెప్తా. అలాగే నన్ను ఎవరు బెదిరించారు, ఏంటి, నేను ఎందుకు భయపడ్డాను అనే విషయాలు కూడా క్లియర్గా చెప్తా. అస్సలు టెన్షన్ అవసరం లేదు. డబ్బులు ఉన్నా కూడా తినకుండా ఉండే రోజులు చాలా ఉన్నాయి. రోజుకు ఒక్క పూట తినే రోజులు చాలా ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు డబ్బులు లేవు జోబీలో, అకౌంట్లో కూడా లేవనుకో. కానీ ఈరోజు మాత్రం విపరీతమైన ఆకలి. దేవుడా, నిజంగా ఎలా అనిపించిందంటే ఎవరికన్నా ఫోన్ చేసి ఒక 100 50 అడగదాము అని అనిపించింది. అంత కష్టం అనిపించింది. ఇప్పుడైతే టైము 3:32. ఫస్ట్ బాడగ ఈరోజు ఇప్పుడు వచ్చాను నేను. అది వచ్చిందన్న 130 రూపాయలు ఇచ్చారు బాడుగ డబ్బులు. కానీ ఈరోజు మాత్రం ఆకలికి చాలా బాధపడ్డా. నీళ్ళు రాలేదు, అంత బాధ అన్నమాట. ఎక్స్పెక్ట్ చేయలేదు. జనరల్గా నేనైతే పెద్దగా పట్టించుకోలే, ఏముందిలే అనుకున్నా. కానీ ఆకలి మాత్రం ఈరోజు చాలా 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 ఇబ్బంది పెట్టింది. ఒకవేళ ఈ విషయం అమ్మకు తెలిస్తే ఏమనుకుంటుందో, కనీసం నాకన్నా ఫోన్ చేసి ఉండకూడదా, నేను పంపించుంటాను కదా, నీకెందుకు అంత కష్టం అని చెప్పి ఖచ్చితంగా తిడుతుంది ఈ వీడియో కానీ చూస్తే. కానీ అడగాలనిపించలేదు ఎందుకో. ఒక పక్క బాధ ఏంటంటే నా వల్ల మా అమ్మకి ఇంత ఇబ్బంది ఏమో అని చెప్పి. కానీ ఏం చేద్దాం, సర్లే అట్లా ముందుకు వెళ్దాం. ఎక్కడన్నా ఒక 20 రూపాయలకు 30 రూపాయలకి ఏదైనా సంగటి లాంటివి ఏదైనా దొరికితే అది తినేద్దాం. దానికోసం చూస్తాను. ఇంకా అంతకుమించి బడ్జెట్ అయితే ఖర్చు పెట్టే పరిస్థితుల్లో అయితే నేను లేదు. 130 ఉన్నా సరే 30 రూపాయలు మాత్రమే ఈ పూట తినడానికి బడ్జెట్. అంతకుమించి ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఖర్చు పెట్టే పరిస్థితులు అయితే నేను లేదు. ఇప్పుడు టైము 10:16 అవుతుంది సాయంత్రం. ఇంటికాడ నుంచి 3 గంటలకు వచ్చాం కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక 700 సంపాదించాను. దాంట్లో 400 రీఛార్జ్ చేశా, పోతే 300, 100 రూపాయలు ఇప్పుడు తినడానికి అయింది, పోతే 200, 100 రూపాయలు అకౌంట్లో ఉంది, 100 రూపాయలు జోబిలో ఉంది. అదే విషయం. ఈరోజు ఇంటికి పోయి ఎలాగో సరిగా నిద్రపోవడం లేదు కదా, అందుకని చెప్పి రోడ్డు పైన ఉందాము, నైట్ డ్యూటీ చేద్దాము, ఎంతవరకు ఓపుకుంటే అంతవరకు, వీలైతే రోడ్డు పైన పడుకుందాము అనుకుంటాను. ఏం జరుగుతుంది ఏంటి అని నాకు కూడా తెలియదు. నాకేదైనా చెప్తే, సారీ, నాకేదైనా తెలిస్తే నేను మీకు చెప్తాను కదా, నాకు కూడా తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో.
టైం ఇప్పుడు 5:07, 4:20కి వస్తే అప్పటి నుంచి వెయిట్ చేస్తే ఇప్పుడు గ్యాస్ పట్టుకొని బయలుదేరాను. సిచ్యువేషన్ ఏంటి అంటే,
బండి బాడుగా 400 కట్టి 400 రీఛార్జ్ చేసి తర్వాత 300 ఇప్పుడు గ్యాస్ పట్టాను. పోతే 100 ఉంది. అంటే ఓవరాల్గా ఒక 1200 సంపాదించాము. దాంట్లో 1200 మనకు అంటే నాకు మిగిలింది 500. నాకు మిగిలిన 500లతో 400 రీఛార్జ్ చేశాను, 100 రూపాయలు జోబీలో ఉంది. ఒక అరగంట గంట చూసుకొని 6 గంటలకు ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాను. ఇది సమాచారం. ఒక విషయం చెప్పాలనుకుంటాను, ఇంటికి పోయిన తర్వాత చెప్తాను, ఖచ్చితంగా మీరందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు టైము 7:20. ఇప్పుడు ఇంటికి వచ్చా. టోటల్గా ఇప్పుడు నేను డ్యూటీ చేసిన టైం ఎంత తెలుసా? మీరు మొదటి నుంచి గమనించుకుంటే నిన్న తెల్లవారితో 3 గంటలకు రోడ్డు పైకి వెళ్ళాను. నిన్న తెల్లారితో 3 నుంచి నిన్న మధ్యాహ్నం 3 వరకు 12, నిన్న మధ్యాహ్నం 3 నుంచి ఈరోజు తెల్లారితో 3 వరకు 12, 24 గంటలు. 3 నుంచి ఇప్పుడు టైం 7:20, 6:30కు ఆఫ్ చేసేసాను. సరే, ఇంకొక 3 గంటలు వేసుకుంటే 24 ఒక 3 27 గంటలు. 27 గంటల్లో నేను 5 గంటలు నిద్రపోయా, అంటే 22 గంటలు రోడ్డు పైన తిరుపతిలో 22 గంటలు నేను డ్యూటీ చేసి సంపాదించింది ఎంత తెలుసా? 400 బండివాడు గట్ట, 300 గ్యాస్ పట్ట, 700, 400 రీఛార్జ్ చేస్తా, 1100, 200 జోబీలో ఉంది, 1300 ఓవరాల్గా. కానీ దాంట్లో నాకెంత మిగిలింది అని ఆలోచిస్తే 400 రీఛార్జు, జోబీలో ఒక 200, 600, ఇది నాకు మిగిలింది. ఇప్పుడు 22 గంటలు కంటిన్యూగా డ్యూటీ చేస్తే మిగిలేటువంటి ఆదాయం. ఇలా ఉంటే నేను నా సమస్యలోంచి ఎలా బయటపడతాను? ఎందుకు ఇలా ఉందో నిజంగా నాకైతే తెలియదు. తర్వాత అప్పుడేగా నేను మీకు ఒక విషయం చెప్తా అన్నాను కదా, ఏంటి అంటే ఇప్పుడు రెగ్యులర్గా మీరు వీడియోస్ చూసేటప్పుడు మీరు ఒక విషయం గమనించవచ్చు. వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళ వల్ల బాధపడ్డాను, వీళ్ళ వల్ల బాధపడ్డాను అని చెప్తా అంటాను. కానీ ఆ సమయంలో నేను బాధపడ్డాను అనేటువంటి విషయం నేను మీకు చెప్తాను. కానీ చెప్పినా సరే వాళ్ళతో రిలేషన్ కట్ చేసుకోవడం లేదు. ఎందుకు రిలేషన్ కట్ చేసుకోవడం లేదు అని అంటే, ఈరోజు ఒక చిన్న సంఘటన విషయంలో వాళ్ళకు నాకు మనస్పర్ధ వచ్చిందని చెప్పి సరే అవసరం లేదు అని చెప్పి తోసేస్తే, నా మనస్తత్వం ఎలాంటిదంటే 2 ఏళ్ళకు ముందు, 5 ఏళ్ళకు ముందు, 10 ఏళ్ళకు ముందు వాళ్ళతో మనకు స్నేహం ఎలా మొదలైంది, వీళ్ళతో మనకు సంబంధం ఎలా మొదలైంది, ఆ రోజు బాగున్నాం కదా, ఈరోజు ఎందుకు బాగలేదు, సరే వాళ్ళదే తప్పు నేను క్షమిస్తా, సరే నాదే తప్పు నేను క్షమాపణ చెప్తా. ఇలా ఒక మనిషిని వదులుకోకుండా ఆ చిన్న చిన్న తప్పుల్ని వేలెత్తి చూపిస్తూ ఆ చిన్న చిన్న తప్పుల్ని పెద్దవి చేయకుండా అరే అందరూ మనోళ్ళే అని అనుకోవడం వల్ల మాత్రమే ఇప్పటి వరకు నాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే నాతో రిలేషన్లో ఉండేటువంటి ఎవరైనా సరే వాళ్ళని నేను సంపాదించుకోవాలనుకుంటా. అలా అనుకునేటువంటి మనస్తత్వం ఉండడం వల్ల మాత్రమే ఇప్పటి వరకు నేనైతే ఎవరిని శత్రువుల్ని సంపాదించుకోలేదు. నా గురించి కొంతవరకు అవగాహన ఉండేవాళ్ళు కూడా బా యుగంధర్ అంటే నేనే, నా పేరు యుగంధర్, యుగంధర్ అంటే ఎక్కడో ఒక చోట కొంచెం అయినా 1% అయినా సరే ఒక ఫ్రెండ్లీ భావం, ఫ్రెండ్లీ నేచర్ ఉంది. కాబట్టి ఈ బండి ఓనర్ విషయంలో కావచ్చు, లేకుంటే ఇంకా కొంతమంది విషయంలో కావచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చిందని చెప్పి మనిషిని ఎందుకు దూరం చేసుకోవాలి అని అనుకుంటా. ఇలా నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు నన్నైతే ఎప్పుడూ వదిలి వెళ్ళిపోలేదు. ఎందుకో మీకు చెప్పాలనిపించింది, అందుకని చెప్పి చెప్తాను. సరే, బాగా ఆకలి వస్తుంది. 2-3 చోట్ల టిఫిన్ కోసం ట్రై చేశా, ఎక్కడా దొరకలేదు. దానివల్ల గమ్మున వచ్చేసాను నేను. ఇప్పుడు ఇంత ఆకలితో గమ్మున పడుకునేటువంటి పరిస్థితి. చేయగలిగింది అయితే ఏం లేదు, అదే విషయం. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. అందరికీ గుడ్ నైట్. మనం తర్వాత మరొక వీడియోతో కలుద్దాం. నా గురించి తెలుసుకోవాలని చెప్పి మీలో చాలామంది అనుకుంటున్నారు కదా, కాబట్టి అప్పుడప్పుడు పార్ట్లు పార్ట్లుగా ఏదో ఒక వీడియోలో ఎక్కడో ఒక చోట నా గురించి చెప్తా అంటాను నేను. నేనేంటి, నా పరిస్థితి ఏంటి అంటే పర్టికులర్గా నా గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం అప్పుడప్పుడు చిన్న చిన్న బిట్లుగా చెప్తా అంటాను. చూస్తూ ఉండండి Param ane Nenu channel. Thank you.